త్ర్యక్షసదృక్ష సంచితదయాక్ష శివాత్మక దీక్ష సత్ప్రసాదాక్ష ప్రతాప శిక్షిత మహాప్రతిపక్ష మహోక్ష భూరి కర్మక్షయ దక్ష జంగమ సమక్షమ భక్తి పరోక్ష లింగతత్వక్షమ నీవె దిక్కు బసవా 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 వృషాధిపా.
ముక్కంటి అయిన శివుని వలె గోచరిస్తూ నిరంతరం ఈశ్వరుని యందే దీక్షబూని మంచిని ప్రసాదిస్తూ పోతపోసిన దయను కన్నులయందు దాల్చిన ఓ బసవా, నీ ప్రతాపంతో శత్రువులను శిక్షించే ఓ మహానందీశ్వరా, జీవుల యొక్క సంచిత ప్రారబ్ధ ఆగామి కర్మలన్నింటినీ తొలగించే సమర్థతలో శంకరునితో సమానుడవైన ఓ భక్తపరాధీనుడా, ఓ బసవా, లింగతత్వాన్నెరిగిన సమర్థుడవైన ఓ వృషాధిప, మాకు నీవే దిక్కు.
అక్షయ భక్తి పక్ష బసవాక్షర పాఠక కల్పవృక్ష రుద్రాక్ష విభూతి పక్ష ఫలితార్థముముక్ష శివప్రయుక్త ఫాలాక్ష కృపాసమంచిత కటాక్ష శుభాశుభపాశమోక్ష తత్వక్షమ నీవె దిక్కు బసవా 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 వృషాధిపా.
అనంతమైన శివభక్తి కలిగిన వారి పక్షం వహిస్తూ బసవనామాన్ని భక్తితో జపించే వారి కోరికలను కల్పవృక్షం వలె తీర్చేవో నందీశ్వర, రుద్రాక్షల వంటి శివచిహ్నములు దాల్చిన భక్తుల వైపు నిలబడేవో బసవా, సత్క్రియల ఫలితంగా స్థిరమోక్షాన్నందించేవో స్వామి, శివునిచే నియమింపబడిన ఫాలాక్షుడవైన ఓ నందీశ్వర, కృపతో నిండిన కటాక్షము గల దేవా, శుభాశుభములనే పాశములను తొలగించే ఓ బసవ, శివతత్వాన్ని నీలో నింపుకున్న ఓ వృషాధిప, నీవే మాకు దిక్కు.
ఆర్యవితానవర్య భువనాధిక శౌర్య ఉదాత్త సత్పదాచార్య అవార్య వీర్య బుధ సన్నుతచర్య విశేషభక్తి తాత్పర్య వివేకధుర్య పరిపాలిత తుర్య శరణ్యమయ్య దుర్వార్య నూనధైర్య బసవా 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 వృషాధిపా.
సజ్జన సమూహమునకు ఒప్పైనవాడా, జగత్తులోనే అధిక పరాక్రమము గల ఓ బసవా, గొప్ప సన్మార్గానికి గురువైన స్వామి, అడ్డగింపలేని వీరత్వంతో విద్వాంసులు మెచ్చుకునే పనులు చేసే ఓ నందీశ్వర, అమిత శివభక్తి తత్పరతతో ఉండే ఓ వివేకవంతుడా, పరిపాలించేవారి కాపు కాసే ఓ బసవా, వారింపదగని గొప్ప ధైర్యానికి ప్రతీక అయిన ఓ వృషాధిప, నీవే మాకు శరణ్యము.
తజ్ఞజిత ప్రతిజ్ఞ ఉచిత ప్రమదానుగతజ్ఞ నమ్రదైవజ్ఞ కళావిధిజ్ఞ బలవచ్చివభక్తి మనోజ్ఞ ధూతశాస్త్రజ్ఞ సువాదపూరితరసజ్ఞ తృణీకృత పంచయజ్ఞ సర్వజ్ఞ శరణ్యమయ్య బసవా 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 వృషాధిపా.
శివతత్వము తెలిసిన ఓ బసవా, గెలువబడిన ప్రతిజ్ఞ గల ఓ స్వామి, శ్రేష్ఠులైన ప్రమథగణాలలో తెలుసుకోదగినవాడా, దైవజ్ఞులలో వినమ్రుడా, తాండవ కళా విధానము తెలిసిన ఓ నందీశ్వర, మహాశివభక్తితో నిండి వివిధ వాయిద్యముల కంపనరీతులు నెరిగిన రసజ్ఞుడా, పంచయజ్ఞములనే దేవ పితృ ఋషి బ్రహ్మ భూతయజ్ఞములను తృణప్రాయముగా చూడగలిగే స్థితికి చెందిన ఓ వృషాధిప, నీవే మాకు శరణ్యము.
క్షీణజన ప్రమాణ యసికృత్త కుయంత్రక ఘోణ జంగమ ప్రాణ వినిర్జిత ప్రసవ బాణ సమంచిత భక్తియోగ సంత్రాణ కళాప్రవీణ శివధర్మ రహస్య ధురీణ దత్త నిర్వాణ శరణ్యమయ్య బసవా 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 వృషాధిపా.
దీనజనుల పాలిట దైవమైన ఓ బసవా, మహావృషభము వలె దర్శనమిచ్చేవాడా, కదిలే శివరూపమైన ఓ నందీశ్వర, జన్మాదులను గెలిచిన ఓ స్వామి, భక్తియోగంతో వెలుగొందేవాడా, కళలయందు ప్రావీణ్యంతో శివధర్మములోని రహస్యములనెరిగిన శ్రేష్ఠుడవైన ఓ బసవయ్య, మోక్షమును అనుగ్రహించడానికి ఓ వృషాధిపా మాకు నీవే దిక్కు.